తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ప్రభుత్వ కార్యాలయంలో జగన్ ఫోటో, అసలు ఏం జరుగుతుంది, ఈ ఫోటో ఎక్కడుందో ఆ విషయాలన్నీ కూడా తెలియజేస్తారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. ఆయన మాజీ అయి కూడా 20 రోజులు తక్కువ సంవత్సరం. సో ఎందుకంటే మరి కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఎప్పుడంటే జూన్ 12, 2024న. సో ఇంకో 20 రోజులు అయితే అవుతుంది సంవత్సరం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముఖ్యమంత్రిగానే కొనసాగుతున్నారా ఏంటి ఆంధ్రప్రదేశ్లో? ఈ అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే కొన్ని శాఖల్లో అధికారులు వ్యవహరించుతున్న తీరు కావచ్చు, ప్రధానంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ యొక్క వైసీపీకి సంబంధించిన ఎవరెవరైతే ఉన్నారో అరెస్ట్ కాబడిన వారు కావచ్చు, జైల్లో ఉంటున్న వారు కావచ్చు, వాళ్ళందరి పట్ల పోలీసులు వ్యవహరిస్తున్న తీరు వలన ఆ అనుమానం ఉంది. ఇప్పుడు తీరా కట్ చేస్తే ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంకా ఉంది అంటే మరి చూడండి అధికారులు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడు నేను చెబుతున్న ఘటన ఎక్కడ జరిగింది అంటే అనంతపురం జిల్లాలో జడ్పీ చైర్పర్సన్ ఆఫీస్లో, ఆ ఛాంబర్లో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందట. సరే, అప్పుడు జడ్పీ చైర్పర్సన్లు ఎవరు గెలిచారు ఏంటి, ఎవరు గెలిచినా ప్రభుత్వం ఎవరిది, పైగా అది ప్రభుత్వ కార్యాలయం కదా, ప్రభుత్వ కార్యాలయంలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి ఫోటోనే ఉంటుంది. సో ఇప్పుడు కూటమి కాబట్టి దాంతోపాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా పెట్టాలి అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఇది ప్రక్కన పెడితే అక్కడ చూస్తే ఇవాళ ఈరోజు ఇందాకటి వరకు కూడా ఆ ఆఫీస్లో ఆ ఫోటో ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది, డైరెక్ట్గా జడ్పీ చైర్పర్సన్ ఛాంబర్లో. సో ఈరోజు సర్వసభ్య సమావేశం జరుగుతుంది. దానికి గాను వీళ్ళందరూ వెళ్ళటం, దాంతోపాటు ఒక ముగ్గురు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత అక్కడ ఫోటో చూసిన తర్వాత షాకు, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు ఉంది ఏంటి అని చెప్పేసి. పైగా చంద్రబాబు నాయుడు గారి ఫోటో కూడా ఉంది. ఎక్కడ ఉందంటే ఒక స్టోర్ రూమ్ ప్రక్కన పెట్టారు. జడ్పీ చైర్పర్సన్ ఛాంబర్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది మెయిన్ ఆఫీస్లో. సో ఇమ్మీడియట్గా ఎమ్మెల్యేలు ఆగ్రహం కామనే కదా. సో సదరు అధికారి రామచంద్రారెడ్డి అంటే అతను సీఈఓ, ఆయన పైన ధ్వజమెత్తారు గట్టిగానే, అసలు ఏం చేస్తున్నారు ఏంటి. ఇప్పుడు ఈరోజు ఆ సమావేశం జరిగింది కాబట్టి వీళ్ళు అక్కడికి వెళ్ళారు కాబట్టి దాన్ని ఐడెంటిఫై చేశారు, ఆ విషయం బయటకు వచ్చింది. ఒకవేళ ఈరోజు ఆ సమావేశం నిర్వహించకపోతే అది అలాగే కంటిన్యూ అయిపోయేదిగా. అధికారులు ఏం చేస్తున్నారు, కళ్ళు ఏమైనా మూసుకుపోయినాయా, తెలియట్లేదా ఎవరు సీఎం, ప్రభుత్వాలు మారినాయి అనేది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అనుకూలంగా ఉన్న అధికారులు ప్రతి కార్యాలయంలో కొనసాగుతూనే ఉన్నారని సందేహం కలగదా?
సో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూసిన తర్వాత ఇక అప్పుడు వీళ్ళు ఆగ్రహంతో రగిలిపోయారు. ఇక అప్పటికప్పుడు ఆయన ద్వారానే ఆ ఫోటోని తొలగించడం కావచ్చు, మహాత్మా గాంధీ గారి ఫోటో అలాగే చంద్రబాబు నాయుడు గారి ఫోటో, ఇద్దరు ఫోటోలను అక్కడ అమర్చారు. మీరు గమనించండి, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో అలా ఉంచితే వైసీపీ కార్యకర్తలు కానీ ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ ఊరుకుంటారా? వాళ్ళు నాకు తెలిసి అయితే వాళ్ళకున్న ఆ సైకాలజీ ప్రకారంగా ఆ ఫోటో తీసేసి కొట్టేస్తారు, దాంట్లో డౌటే లేదు. అది కూడా సంవత్సరం. అసలు చంద్రబాబు నాయుడు గారి ఫోటో కనీసం ఒక రోజు కూడా ఏ కార్యాలయంలో ఉంచలా. మరి ఏంటి దానికి దీనికి డిఫరెన్స్ ఎక్కడా? చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం అయినా కానీ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు చేయలేకపోతున్నారు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒకే ఒక్కసారికి ఈ రకంగా ఎందుకు పరిస్థితులన్నీ మారిపోయినాయి అంటారు? సిస్టంలో అన్ని డిపార్ట్మెంటుల్లో ప్రతి ఒక్కరిలో గ్రిప్లో పెట్టేసుకున్నారు అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ గ్రిప్లో పెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఏ మనిషికైనా సరే దేని మీద ఉంటుంది వ్యామోహం అంటే డబ్బు. సో ఆ డబ్బు అనేది విచ్చలవిడితనంగా ఇచ్చేసారా, లేకపోతే అభిమానంతో వాళ్ళు ఆ విధంగా మెయింటైన్ చేస్తున్నారు అనుకోవాలా? పోనీ అభిమానంతో అనుకుంటే ఆయన ఉద్యోగస్తులకి ఏమైనా సరే బ్రహ్మాండంగా చేసింది ఏమైనా ఉందా? వాళ్ళదే కదా సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి అంటే ఆ సిపిఎస్ రద్దు గురించి వారం రోజుల్లో చేస్తాను మీకెందుకన్నా అని చివరికి ఏమీ చేయకుండా వదిలేసింది. మరలా జీపీఎస్, ఆపీఎస్, ఓపీఎస్ అది అని ఇది అని మీటింగుల మీద మీటింగులు, మీటింగుల మీద మీటింగులు పెట్టే చివరికి చేసింది ఏమి లేదు. మరి ఏ బేసిస్లో ఈ అధికారులు వ్యవహరిస్తున్నారు? పోనీ కుల ప్రాతిపదికన అంటారా ఏమో. ఇక్కడ మరి అతను రామచంద్రారెడ్డి అంట అతని పేరు, ఒకవేళ ఆ రకంగా ఏమైనా వ్యవహరిస్తున్నారా? పోనీ ఇక్కడంటే అది అనుకోవచ్చు. మరి పోలీసుల్లో మరి వాళ్ళు వ్యవహరించిన తీరు, సో ఇంకా ఆ విధంగా వ్యవహరిస్తున్న తీరుని బట్టి ఏం జరుగుతుంది అసలు? వీళ్ళ అంటే తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వం గట్టిగా మానిటర్ చేయట్లేదా, లేకపోతే అధికారులు ఏముందిలే చంద్రబాబు నాయుడు గారు అంటే కొంచెం చూసి చూడనట్టు పోతారులే అనే ఉద్దేశంతో ఉంటున్నారా? సో మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అధికారులు ఎక్కడా కూడా కిక్కురు మనలా, ఎవరికీ సౌండ్ లేదు. అధికారులే కాదులే, ఎవరికి ఉంది సౌండు? వాళ్ళ పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, మంత్రులు తప్ప సామాన్యుడి దగ్గర నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్ల వరకు ఏ ఒక్కళ్ళు ఏమి చేయడానికి వీలు లేదు, ఏం మాట్లాడడానికి ఆస్కారం లేదు. సో ఆ రకంగా వ్యవహరిస్తే ఏమైనా మాట వింటారేమో పోనీ అధికారులు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా మారాలేమో బహుశా అట్లాగా. లేకపోతే ఎక్కడ చూసినా కానీ ఇదే పరిస్థితి. అది పోలీస్ శాఖలో కావచ్చు, రెవెన్యూ శాఖలో కావచ్చు, ఎక్కడికక్కడ టీటీడీలో కావచ్చు.
మరి ఈ విధంగా వ్యవహార శైలి బయటపడతా ఉంది. సో ఈరోజు ఆ ఘటన చూసిన తర్వాత మరి ఇంకా ఎక్కడైనా చెదురుముదురుగా మిగిలినాయేమో. ఇవాళ బయటకు వచ్చింది ఈ అనంతపురం జిల్లాలోనే. ఇంకా ఎక్కడెక్కడ కార్యాలయాలు ఉన్నాయో ఆ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా ఒకసారి సదరు అధికారులు చెక్ చేసుకోండి. అట్లాగే స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఒకసారి సందర్శించండి ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా. ఇది ఎవరి సొత్తు కాదు, ప్రజలకు సంబంధించినవి కదా ప్రభుత్వ కార్యాలయాలంటే. ప్రజలు ఎవరిని ఎన్నుకుంటే వాళ్ళ ఫోటో ఉండాలి. ఇన్కేస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నారు అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టండి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టినా తప్పే, అధికారులు తప్పే అంటాం. సో అంటే వీళ్ళు మనం దీనిపైన ఇంతకుముందు కూడా 2-3 వీడియోలు కూడా చేసుకున్నాం. ప్రభుత్వం మాత్రం కూటమే, కానీ ముఖ్యమంత్రి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఆ సిస్టమ్స్ అన్నీ కూడా ఆ రకంగా డిస్టర్బ్ అయిపోయినాయి అని చెప్పేసి అప్పుడు జరిగిన పరిస్థితులు బట్టి అర్థం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వాళ్ళు నిరంతరం ఏ పని చేద్దామా, ఎటు పోదామా, అది చేద్దామా, ఇది చేద్దామా అనే బిజీలో ఉంటారు. ఈ ఆఫీసులో కార్యాలయాలు, ఫోటోలు, గీటోలు వీటన్నిటిపైన ఎవరు చూసుకోవాలి? సదరు ఎవరు ఏ శాఖకు సంబంధించిన అధికారులు వాళ్ళు సవ్యంగా చేసుకుంటా వెళ్ళిపోతే ఎవరు ఏమనరు. సరే, వాళ్ళ కార్యాచరణ విషయంలో మాట్లాడట్లేదు కదా, కనీసం ఆఫీస్లో మెయింటైన్ చేసే వాటిని కూడా చూసి చూడట్టు ఆ రకంగా ఉన్నారంటే పోనీ ఒకరైతే అనుకోవచ్చు, అందరూ అలాగే ఉన్నారా? ఏ ఒక్కరు పట్టించుకోలేదు, లేకపోతే ఆ పై వాళ్ళకి పట్టించుకోలేదు మనకెందుకులే అని చెప్పేసి ఎవరికాళ్ళు చూసే చూడనట్టు ఉన్నారా? లేకపోతే మొత్తం కూడా అదే రకంగా ఉన్నారా ఏంటో మరి. సో ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఇది ఒక చోట ఒక ఆఫీస్లో అని కాదు, ప్రతి చోట అని తనిఖీ జరగాలి. అట్ the same time మీరు కొంచెం స్క్రూటినీ చేసుకోండి, ఎవరెవరు ఎట్లా వ్యవహరిస్తున్నారు ఏంటి అని చెప్పేసి. లేదనుకోండి పెను ప్రమాదం సంభవించేలాగా ఉంది. అక్కడ ఏం జరిగినా కానీ చివరికి ఇది ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి పాస్ చేయొచ్చు, లేదా వర్క్ డిస్టర్బ్ క్రియేట్ చేయొచ్చు. సో ఆ పీస్ఫుల్నెస్ పోవచ్చు, అన్రెస్ట్ క్రియేట్ చేయడానికి కావచ్చు, ఇట్లా ఏ జరగడానికైనా ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలు ఈ విషయాలన్నిటిపైన కూడా పరిశీలించండి, సూక్ష్మంగా చూడండి. లేదంటే మాత్రం ఇదిగో ఇట్లాంటివి ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తూ ఉంటాయి. సో ఈరోజు ఆ మీటింగ్ పెట్టారు కాబట్టి సరిపోయింది, లేదంటే మాత్రం ఇక ఎట్లా ఉండేది అర్థం చేసుకోండి. సో మనం గత ప్రభుత్వ పాలనలో వాళ్ళు ఏ ఏ తప్పులు చేశారో ఆ తప్పులు ఇక్కడ చేయకూడదు. అట్ the same time కొన్ని తప్పులు జరుగుతున్నా కానీ చూసి వదిలిపెట్టేస్తారు చూసారా, అది ఇంకా ద్రోహం చేసినట్టు. కాబట్టి వీటన్నిటినీ not only ఈ ప్రభుత్వ కార్యాలయాల్లో కావచ్చు, ఆ కార్యక్రమాల్లో కావచ్చు, లేదా ప్రజలకు సంబంధించిన అంశంలో కావచ్చు, లేదు ఇప్పుడు వాళ్ళకి ఒక పార్టీ మీద ప్రేమ ఉంటప్పుడు ఏం చేస్తారు, ఇక్కడ పనులు కావాలని పెండింగ్ పెట్టవచ్చు ప్రభుత్వ కార్యాలయాల్లో. పెండింగ్ పెడితే ఏమైంది, ప్రజలు తిట్టుకుంటారు, వీళ్ళు పనులు చేయట్లేదు, ఏమీ చేయట్లేదు, ఆ ప్రభుత్వం అట్లా వచ్చిందని చెప్పేసి మరలా తిరిగి గవర్నమెంట్నే బ్లేమ్ చేసే స్కోప్ ఉంటుంది. సో ప్రజలకి అనుగుణంగా ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో ఆ అధికారులు పనిచేసేలాగా కొంచెం గట్టిగా గమనించాలి. గమనించకపోతే మాత్రం అది చాలా ప్రమాదకరంగా మారే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఏది ఏమైనా కానీ కూటమి ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సర కాలమైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మాత్రం ఇంకా సీఎం ఫోటోగానే అక్కడ ప్రభుత్వ కార్యాలయంలో కొనసాగుతుంది అంటే ఎంత వీర విధేయులు ఆయనకి డిపార్ట్మెంట్లో ఉన్నారో అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వం మారిన ప్రభుత్వ కార్యాలయాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మాత్రం అలాగే ఉంచడం పైన, అది కూడా అనంతపూర్లో ఆ ప్రాంతంలో జెడ్పీ కార్యాలయంలో మరి ఆ చైర్పర్సన్ ఛాంబర్లో ఉంది అంటే మరి ఏం చేస్తున్నారు అని చెప్పేసి దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.